నా యొక్క మనవరాలు సారలమ్మ, నా యొక్క సమ్మక్క, కొట్టొక్క బిడ్డలు నాకు కొలువయ్యి కొన్ని ఎండు కొండలు వచ్చి నల్ల బాలు లేక ఏడేళ్ళ కాలు, 14 కాలు, గడప గడపకు నేనే, ఇక్కడ నేనే, నేను లేని రాజ్యం లేదు, నేను తిరగని రాజ్యం లేదు. నన్ను వెనకేసి నా కాళ్ళకు కూడా పసుపు రాయకుండా అట్లా నేనంటే ఎవరు అనుకుంటారు? మూడు కళ్ళవాణ్ణి.
అన్ని చూసుకోవాలి, ఓర్చుకోవాలి తల్లి.
పప్పుల గంగమ్మ, మెడల పార్వతమ్మ, నా యొక్క సారలమ్మ మనవరాలు శుక్రవారం రోజు నా తండ్రి. అబ్బా, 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 అబ్బా.
తెలిసి తెలియక చేసినా అన్ని ఓర్చుకోవాలి, ఆ దేవుడే కాపాడాలి మరి మనిషిని.
దేవ్.
మంచిగా ఇచ్చింది జడత మాత్రం, రెండు మూడు సార్లు ఎట్లా మొక్కినా ఇచ్చింది.
కొబ్బరికాయ కొట్టు.
కొబ్బరికాయ కొట్టిగా. అయ్యి, అటున్నాయి.
ఉన్నది ఒకటి.
నీకు కొడతా.
ఆగో, ఒకటి నీవు ఒకటి ఊకే. ఎవరు కొడితే ఆగరాదు, దేవుని కొట్టి ఏమైనా.
నేను కోసుకొచ్చిన పూలు.
పుట్టలో పోయి. ఏం కాదు, ఎక్కడ పెట్టినా తల్లికి.
తీసి పెట్టు.
పెడదాంలే. హారతి ఇచ్చినాక పెడదాం. కానీ ఇట్లా వేసి ఇట్లా.
తీద్దాంలే, తీసుకోవచ్చు, తప్పేంది, ఒక
సెట్ అవుతలే, తీద్దాం అన్నట్టు పెట్టినాక.
పెట్టినాక ఇప్పుడు ఇట్లా తర్వాత తీసుకుందాం కానీ. రెండు కాయలు కొడితే రెండు తీసుకోవాలి, ఒక కాయ కొడితే ఒక ముక్క తీసుకోవాలి అట్లా.
బండి మా తీరాక
ఏం కాదు.
వస్తారు ఎవరన్నా ఒకరు, నాకు తెలిసి అయితే రమ్మని, ఏ కూడా వచ్చు, ఆట ఖాళీగా వచ్చు.
నేను రెండు
మామయ్య వస్తాడు, ఆగరాడు.
నరేష్ కూడా ఖాళీ.
ఎట్లా పోతారు బండి మీద?
నరేష్ కూడా ఖాళీగానే ఉన్నాడు. బొట్టు పెట్టుకో అక్క.
రెండు మూడు సార్లు అన్నా.
పెట్టుకో.
మళ్ళీ ఇటు వత్తప్పుడు కూడా చెప్పిన మామయ్యకు, మా పిన్ని బండి వస్తుంది, నన్ను రమ్మంటారు అని.
పెళ్ళిలో పెట్టినా.
మిల్కి కొబ్బరికాయ తీసుకో మిల్కి.
స్వప్న చేసింది కానీ రాజారు.
ఇద్దరు వచ్చారు రమ్మంటే ఎట్లయితే రాలని
ఆయన రాలేదు కదా, ఆయన రాలేదు, జ్వరం వస్తుంది.
ఇగో ఈ పూలు కూడా.
బట్ట చేస్తారు రచన మామయ్య. రచన.